ఇవి స్ట్రాబెర్రీ అండి. నేను ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్లో తీసుకున్నాను. ఈ స్ట్రాబెర్రీని మనం గమనించినట్లయితే ఒకసారి చూద్దాం ఎలా ఓపెన్ చేసి, ఇలా ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇదిగోండి స్ట్రాబెర్రీ చూడండి, ఇలా ఉంది. సో ఈ స్ట్రాబెర్రీని తింటే ఎలా ఉండిద్దో, ఇదిగో స్ట్రాబెర్రీ తింటున్నాను. పుల్ల పుల్లగా బాగుందండి. మీరు ఒకసారి టేస్ట్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి బాక్స్ ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ బాక్సు వంద రూపాయలు చెప్తున్నారు. మీకు వీలైతే మీ దగ్గరలో ఉన్నటువంటి స్ట్రాబెర్రీని తీసుకొని తినండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని గట్టిగా నొక్కి కొట్టండి. Thank you for watching.